మాట్లాడమంటే మాట్లాడతా. ప్రజా ప్రతినిధులే ఇక్కడ గెలుపాట. కార్యకర్తకు విలువ లేదు, కార్యకర్తను పట్టించుకున్న నాయకులు లేడు. ప్రతిదీ కూడా కార్యకర్త నిర్లక్ష్యం వల్లనే మొన్న ఓటమి చెందింది. ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఇది నేను కామారం శ్యామ్ గుండె ధైర్యంలోని నేను ఉద్యమంలో పాల్గొన్నాను చెప్తున్నా. ఉద్యమంలో పాల్గొన్నది నేను బాధగలని. నా మీద కేసులున్నాయి, నా మీద కేసులున్నాయి, నన్ను ఎంక్వైరీ చేసుకోండి. నేను ఉద్యమం చేస్తా, మాకు విలువ లేదు, మాకు విలువ లేదు. ఓని జోకులు గాళ్లకు చెంచగాళ్లకు విలువ ఇచ్చారు. మొన్న ఓటమి ఎట్ల పాలైంది, దండిగా పాలైంది. ఏ అన్నా మీరు మాకు విలువ ఇస్తలేరు. పార్టీ ఇప్పుడు గెలుపు, ఇప్పుడు ఇప్పుడు గెలుపు కొరకే, ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొరకే ఈ సమావేశాలు, ఈ ఆర్భాటాలు. మేము ఉన్నామా? మొన్న మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో మేము పని చేస్తామంటే మాకు ఎవరు పని అప్ప చెప్పలే. కార్పొరేటర్లు చేస్తారట, కార్పొరేటర్ చేస్తే గెలుస్తారా? ఒక్క కార్పొరేటర్ చెప్తే డివిజన్ లో ఉన్న ఓట్లు పడతాయా? మేము నాయకులం కాదా? మాకు గుర్తింపు లేదా? ఎట్లన్నా ఈ మీటింగ్ ఎందుకు? మీటింగ్ పెట్టినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకోవాలన్నా. ఎలక్షన్ ముందర చేయొద్దు. ఇది దౌర్జన్యం అన్నా, ఇది దౌర్జన్యం, ఇది మానుకోవాలి. ఏ ఇదే ఎవరు కాదా? ఎవరు మాట్లాడేది? నాతో నమ్మని ఎవరు మాట్లాడమని ఎవరు
ఏమనకు, ఆయననే కూర్చుంటాడు.
ఎవరు చేస్తాడు? ఎవరు ఎవరు చేసిండు? ఏం గుర్తు కోటి పార్టీ చెడ్డ మేము మనం కూర్చోయద్దు. మీరు వాళ్ళు మీరు వాళ్ళే నువ్వు నువ్వు చెప్తా మేము వినవు. నువ్వు నువ్వు ఆ చేతులకు చేతులకు నువ్వు చేతులకు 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 చేతులు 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 పట్టుకుంటే అట్లా నువ్వు చేతులు పట్టద్దు. మీరు మొన్న మొన్న వచ్చిన వాళ్ళు పార్టీ ఎప్పుడు వచ్చిండ్రు? పార్టీ ఎవరు అంటారు? ఉద్యోగంలో ఎవరు ఉంటారు? మరి చేస్తున్నాయి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొని కులం కులం మీద కూడా మా దళితులు పట్టించుకోరు. ఎవరైనా పట్టించుకోరు దళితుని. మా దళితులు పట్టించుకునేవాడు రకాల మేము మేము గెలిపియాలి. మేము రావాలంటే అపార్ట్మెంట్ తీసుకోవాలి, వాళ్ళని బట్టి లాగాలి. మాకు అవసరం లేదు. మేము గెలిపించినప్పుడు మేము అపార్ట్మెంట్ తీసుకుంటామా? మాకేం పని? ఏదైనా తెలియదా?